హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఎగ్గు కర్రీ ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు కాజు వేయించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలోకి తీసుకొని దాంట్లోకి కొబ్బరి పొడి, ధనియా పౌడర్, జీలకర్ర వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నేను 4 ఎగ్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్, పచ్చిమిర్చి అలా మధ్యలోకి చీల్చాలండి, బాగుంటుంది. తొడాలు ఉన్నా పర్లేదు, బాగానే ఉంటుంది. అలా మధ్యలో కట్ చేసుకోవాలి. టమోటా, చింతపండు తగినంత. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేడెక్కిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్టు, బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేగిన తర్వాత క్యాప్సికమ్ వేసుకొని బాగా వేయించుకోవాలి. కరివేపాకు మూత పెట్టుకొని కాసేపు వేగనించుకోవాలి. వేగించిన తర్వాత పసుపు వేసుకోవాలి, దాంట్లో తగినంత. బాగా మిక్స్ చేసుకోవాలి. టమోటాలు వేసుకోవాలి. మరి చిన్న టమాటాలు కాబట్టి అలాగే వేస్తున్నానండి, పెద్ద అయితే కట్ చేసేసుకోండి. అలా మెత్తగా ఉడికిన తర్వాత మిర్చి పౌడర్, సాల్ట్ కూడా వేసుకోండి అండి. నేను సాల్ట్ లాస్ట్లో వేసుకున్నా, ఇప్పుడు వేసుకోండి, చాలా బాగుంటుంది. అలా ఉడికించుకున్న తర్వాత చింతపండు రసం వేసుకోవాలి మనకు సరిపడా. అలా మిక్స్ చేసుకొని మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని అలా బాగా మరిగిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న పౌడర్ వేయాలి దాంట్లో. బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. గరం మసాలా, అందులోనే మళ్ళీ ఎగ్స్ వేసుకోవాలండి. మరుగుతుండగా కట్ చేసుకొని వేసుకోవాలి ఎగ్స్.
నేను సాల్ట్ ఇప్పుడు వేసుకున్నా అండి. మీరు కావాలనుకుంటే కొంచెం ముందైనా వేసుకోవచ్చు. ఎట్లా వేసుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది. అలా కాసేపు మరగనించి కొత్తిమీర వేసి దించేసుకోవడమేనండి. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది. Thanks అండి.